ఉద్యోగ కల్పనే ధ్యేయంగా నైపుణ్య శిక్షణ. 2024 ఎన్నికల్లో ఏదైతే 20 లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు హామీ ఇచ్చారో ఆ దిశగానే ప్రతిరోజు అడుగులు వేస్తూ ఉన్నారు. యువతకి జాతీయ అంతర్జాతీయ ప్లేస్మెంట్స్ కల్పించడమే ధ్యేయమంటూ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఉద్ఘాటించారు. ఆధునిక సాంకేతికతకు తగ్గట్టుగా కొత్త కోర్సులు ఉంటాయన్నారు ముఖ్యమంత్రి. నైపుణ్యం పోర్టల్తో సమగ్ర సమాచారం అనుసంధానం చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాల నిర్వహణకు ముఖ్యమంత్రి ఆదేశాలు. మంత్రి లోకేష్ చొరవ, సాకేత్ మైనేనికి గ్రూప్ 1 ఉద్యోగం. వరద జలాలే వాడతాం, పోలవరం బనకచర్లపై అపోహలు వద్దు అన్నారు ముఖ్యమంత్రి. బనకచర్లపైన రెండు రాష్ట్రాల ప్రజలకు విశదీకరించండి, అనుమానాలుంటే నివృత్తి చేయండి, అవసరమైతే కేంద్రం ద్వారా సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు ముఖ్యమంత్రి Chandrababu. బనకచర్ల ప్రాజెక్టుపై దశల వారీగానే ముందుకు వెళ్తామన్నారు ముఖ్యమంత్రి. తెలంగాణ నాయకులకు స్పష్టంగా తెలుసు బనకచర్ల వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, ఉండదని కూడా. కాకపోతే తెలంగాణ ప్రజలకు వాళ్ళకు ఉన్న అనుమానాలను నివృత్తి చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. మంత్రులు, నాయకులు ఆ దిశగా బనకచర్ల మీద వివరంగా ప్రజలకు విశదీకరించాలని చెప్పి ముఖ్యమంత్రి chandrababu naidu గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. 3000 టీఎంసీలు సముద్రంలో వాడుకునే ప్రయత్నంలో భాగంగా 200 టీఎంసీలు మాత్రమే బనకచర్ల ద్వారా రాయలసీమకి వెనకబడిన 4 జిల్లాలకు అందించే ప్రయత్నంలో భాగంగా బనకచర్ల ప్రాజెక్ట్ చేపట్టారు ముఖ్యమంత్రి Chandrababu. ఇంకా 2800 టీఎంసీల నీరు మిగిలే ఉంటుంది వరద జలాలు. దాంట్లో ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకుని తెలంగాణ వాడుకోవచ్చు, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. ఇప్పటికే అనేక ప్రాజెక్టులు కట్టుకుంటున్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడ అబ్జెక్షన్ చెప్పలేదు. ఇక ముందు కట్టుకున్నా అబ్జెక్షన్ చెప్పే ప్రయత్నం చేయదు అంటూ ముఖ్యమంత్రి chandrababu naidu వివరంగా తెలియజేశారు. కట్టుకోవచ్చు, ఎన్ని ప్రాజెక్టులను కట్టుకోవచ్చు గోదావరి మీద. సముద్రంలో వృధాగా పోతున్న నీటిని వాడుకోవడానికి ప్రాజెక్టులు కట్టుకుంటే మానవత్వం ఉన్న మనిషి అని వాడు ఎవడో అభ్యంతరం చెప్పరు. అలానే తెలంగాణ ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటామన్నా కట్టినా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎటువంటి అభ్యంతరం ఉండదని చెప్పి స్పష్టంగా తెలియజేశారు ముఖ్యమంత్రి Chandrababu. ఆ కట్టుకోవడం చేతకాక, ఆ ప్రజలకి సాగునీరు తాగునీరు అందించడం చేతకాక గత పాలకులు ఇప్పుడు వృధా వ్యాఖ్యానాలు చేయటం అర్ధరహితం. ఏదో రాజకీయంగా వాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ వ్యాఖ్యలు తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఆప్కాస్ వ్యవస్థ ప్రక్షాళనకు యాక్షన్ ప్లాన్, పొగాకు రైతులకు అండగా ప్రభుత్వం ఉంటుందన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. అమరావతిలో మరోసారి ల్యాండ్ పూలింగ్, మౌలిక వసతుల కల్పనకు మరోసారి భూసేకరణ. రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో కీలక నిర్ణయాలు. పలు సంస్థలకు భూ కేటాయింపులు, మరో 9 అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు మంత్రిమండలి ఆమోదం. శ్రీశైలం కాటన్ బ్యారేజ్ డ్యాంకు సేఫ్టీ కోసం 350 కోట్లు ఖర్చు పెట్టనున్న కూటమి ప్రభుత్వం. అమరావతిలో అన్ని హంగులతో కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటుకు నిర్ణయం. 4687 మినీ అంగన్వాడీ కేంద్రాలు అప్గ్రేడ్. మార్క్ఫెడ్ ద్వారా పొగాకు కొనుగోలుకు 273.17 కోట్లు మంజూరు చేసింది కూటమి ప్రభుత్వం. వచ్చే ఏడాది పొగాకు క్రాప్కు క్రాప్ హాలిడే ప్రకటించింది ప్రభుత్వం. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై తెలంగాణకున్న అనుమానాలను నివృత్తి చేయాలని మంత్రులు, నాయకులకు దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి Chandrababu. ఈ ప్రాజెక్ట్ ద్వారా వరద జలాలు మాత్రమే వాడుకుంటున్నట్టు ముఖ్యమంత్రి Chandrababu ఉద్ఘాటించారు. తెలంగాణలో అనుమతులు లేకుండా ఎన్నో ప్రాజెక్టులు కట్టుకుంటున్నా అభ్యంతరం చెప్పలేదు. ఇంకా అనుమతి లేని ప్రాజెక్టు చాలా వాళ్ళు కడుతున్నారు, అయినా ఏనాడు మనం అభ్యంతరం చెప్పలేదు. తెలంగాణ వాడుకోగా మిగిలిన జలాలను మాత్రమే మనం వాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పైన తెలంగాణ ఉంటుంది. తెలంగాణ ప్రాజెక్టు కడితే కిందకి నీళ్లు రావడం ఆగిపోతాయి, కట్టుకుని వాడుకోవచ్చు కదా, కిందకి వచ్చే నీటినే కదా వాడుకునేది అనే ఉద్దేశంతో Chandrababu గారు మాట్లాడుతున్నారు. మీరు ప్రాజెక్టులు కట్టలేదు, బనకచర్ల ద్వారా కొంత నీరు తీసుకెళ్తుంది. ఆ వరద వల్ల దిగువ ప్రాంతంలో దిగువనున్న రాష్ట్రంలో గ్రామాలు గ్రామాలు మునిగిపోతున్నాయి, పంటలు దెబ్బతింటున్నాయి. మీరు కట్టండి, మీరు ప్రాజెక్టులు కడితే ఆ నీటిని మీరు వాడుకుంటే వరద కిందకు రాదు, ఆ గ్రామాలకు ఇబ్బంది ఉండదు, ఆ పంటలు దెబ్బతినవు కదా. మీరు ప్రాజెక్టులు కట్టకుండా ఏదో చిన్న ప్రాజెక్ట్ ద్వారా 200 టీఎంసీలు తీసుకెళ్తా ఉంటే 6% మాత్రమే వరద జలాల్లో 6% నీటిని మాత్రమే రాయలసీమ తరలిస్తున్నారు. దాన్ని ఆగం ఆగం చేయటం ఎందుకు? మీరు ప్రాజెక్ట్ కట్టి ఆ నీరుని వాడుకోండి, కిందకు వరద రాకుండా నిలవరించండి. అమరావతి నిర్మాణానికి తోడుగా చేదోడుగా తెనాలి మహిళ నన్నపనేని ఉదయలక్ష్మి గారు 36.54 గ్రాముల బంగారు గాజులు ఇవ్వడంతో పాటు 1,00,000 రూపాయలు చెక్ కూడా ఇచ్చారు. అమరావతి నిర్మాణంలో భాగంగా ఆమె తన బంగారు గాజులు 1,00,000 రూపాయలు చెక్ ఇవ్వటం ఆనందదాయకం, శుభపరిణామం. అలానే ఆమెతో పాటు విజయవాడకు చెందిన వెలగపూడి చంద్రావతి గారు కూడా 50,000 విరాళం ఇచ్చారు. వారిద్దరిని chandrababu naidu గారు అభినందించారు. వీరి ఔదార్యం, ఉదారత ఎంతో మందికి స్ఫూర్తిగా ఉంటుందని chandrababu naidu గారు పేర్కొన్నారు. వారికి అభినందనలు తెలియజేయడంతో పాటు అందరూ ఎవరికి తోచిన విధంగా వారు తలా ఒక చేవేస్తే అమరావతిలో మనకు భాగం ఉందన్న ఆత్మ సంతృప్తి మిగులుతుంది. ఉద్యోగ కల్పనే ధ్యేయంగా నైపుణ్య శిక్షణ, యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా నైపుణ్య శిక్షణ అందించాలని ముఖ్యమంత్రి chandrababu naidu గారు దిశానిర్దేశం చేశారు. టెక్నాలజీలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఉన్నత విద్యలో తీసుకురావాల్సిన కొత్త కోర్సులపై అధ్యయనం చేయాల్సిందిగా ఆదేశించారు ముఖ్యమంత్రి. స్వర్ణాంధ్ర 2040 సీజన్లో భాగంగా యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. 6వ తరగతి నుంచే పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు విద్యార్థులకు నైపుణ్య శిక్షణ అందించే దిశగా దృష్టి పెట్టాలని సీఎం సూచించారు.
వచ్చే 10 ఏళ్లను దృష్టిలో పెట్టుకుని విద్యార్థుల్లో నైపుణ్యాన్ని పెంచాలని ఆదేశించారు. రాష్ట్రంలో క్లస్టర్ల వారీగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ చేపడుతున్నట్లు మంత్రి నారా లోకేష్ ముఖ్యమంత్రికి నివేదించారు. రాష్ట్రంలో 5 క్లస్టర్లలో నైపుణ్యాలు కల్పించేందుకు కార్యాచరణ చేపడుతున్నట్లు వెల్లడించారు. కృష్ణా, గుంటూరు క్లస్టర్లో వ్యవసాయం, textile, food processing, quantum computing చేపడతారు. అనంతపూరు, కర్నూలు, కడప క్లస్టర్లో గ్రీన్ ఎనర్జీ, డ్రోన్, ఆటోమొబైల్స్ రంగాల్లో శిక్షణకు అవకాశాలు ఉన్నట్లు స్పష్టం చేశారు. శ్రీకాకుళం, విశాఖ క్లస్టర్లో మెడ్టెక్, ఫార్మా, ఇంజనీరింగ్ రంగాలను శిక్షణ ఇస్తారు. చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం క్లస్టర్లో పోర్ట్లు, గ్రానైట్, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ తదితర పరిశ్రమలు ఉన్నట్లు తెలిపారు. తూర్పు, పశ్చిమ గోదావరి క్లస్టర్లో ఆక్వా, పెట్రోలియం పరిశ్రమలకు సంబంధించి శిక్షణ అవకాశాలు ఉన్నట్లు వివరించారు. టోనీ బ్లెయిర్ ఫౌండేషన్తో కూడా నైపుణ్య శిక్షణ, ఉద్యోగాల కల్పనలో ap పనిచేస్తుందని మంత్రి లోకేష్ వివరించారు. ఐటీఐ, పాలిటెక్నిక్లో విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు పారిశ్రామిక సంస్థలతో ఒప్పందం కుదిరిందని సమావేశంలో మంత్రి నారా లోకేష్ వివరించారు. నైపుణ్యాభివృద్ధి కల్పనను ప్రాధాన్యతగా తీసుకుని ap యువతకు గ్లోబల్ ప్లేస్మెంటే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. జర్మనీ, యూరోప్, ఇటలీ, సింగపూర్ సహా వేర్వేరు దేశాల్లో వైద్యారోగ్యం, నిర్మాణం, పర్యాటకం, IT, logistics, ఉత్పత్తి రంగాల్లో ఉన్న విస్తృతమైన అవకాశాలు దక్కించుకునేందుకు విదేశీ భాషా నైపుణ్యాలను పెంచాల్సిందిగా సీఎం సూచించారు. ఆయా భాషల్లో శిక్షణ ఇచ్చేందుకు ఆఫ్లైన్, ఆన్లైన్ ప్రత్యామ్నాయాలను పరిశీలించాలన్నారు. English and foreign languages university ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని సీఎం Chandrababu ఆదేశించారు. పొగాకు రైతులకు అండగా నిలబడుతోంది కూటమి ప్రభుత్వం. దేశంలోనే మొట్టమొదటిసారిగా పొగాకును రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తోందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పొగాకు కొనుగోలుకు 273.17 కోట్లు నిధులు మంజూరుకు అంగీకరించి ఆ మొత్తంలో తక్షణమే 100 కోట్లు నిధులు విడుదల చేసిందని తెలిపారు. వచ్చే సంవత్సరం జిల్లాలో ఎక్కడా కూడా బ్లాక్ బరీ పొగాకు సాగు చేయకుండా ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు ఆకర్షితులయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. రైతులు ఆందోళన చెందకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు కేంద్రాలకు పొగాకు తీసుకొచ్చి నిరభ్యంతరంగా పొగాకును అమ్ముకోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడుకు పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు కృతజ్ఞతలు తెలిపారు. ఎక్స్లో సామాన్యుడి పోస్ట్ తక్షణమే స్పందించిన మంత్రి నారా లోకేష్. పార్వతీపురం నియోజకవర్గంలో మాజీ వైసీపీ ఎమ్మెల్యే ఒక నిరసన కార్యక్రమానికి ఆ స్కూల్ విద్యార్థులను తీసుకువెళ్లారు. తిరుగు ప్రయాణంలో వారు ఆటోలో వస్తుండగా యాక్సిడెంట్ జరిగి 7గురికి గాయాలయ్యాయి. దాని మీద ఆ సామాన్యుడు ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దాని మీద తీవ్రంగా స్పందించి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను ఆదేశించారు మంత్రి లోకేష్. ఇదేమన్నా గత ప్రభుత్వం అనుకుంటున్నాడు అనుకుంటా ఆ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. అప్పట్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఏ కార్యక్రమం చేపట్టినా స్కూల్కు సెలవులు ఇచ్చి ఆ పిల్లలందరినీ తీసుకెళ్ళి తూతు మంత్రం చేసేవాడు జగన్మోహన్ రెడ్డి. అదే పందాలో ఆ ఎమ్మెల్యే కూడా స్కూల్ విద్యార్థుల్ని నిరసన కార్యక్రమాలకు తీసుకెళ్ళటం, ఆ కార్యక్రమంలో భాగంగా నేను యాక్సిడెంట్ జరగడం జరిగింది. ప్రతిదానికి స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళటం ఏంటో, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఏంటో, వాళ్ళ చదువులకు ఆటంకం కలిగించడం ఏంటో మంచి చెడు తెలియని ఆ వైసీపీ నాయకులకి ఇంకా అర్థం కావట్లా. ఇది జగన్ రెడ్డి పాలన కాదు, నారా లోకేష్ మంత్రిగా వ్యవహరిస్తున్న శాఖకు సంబంధించిన పాఠశాలలు అయ్యి జాగ్రత్తగా గుర్తుంచుకుని ప్రవర్తించకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటనల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని సింగయ్యని జగన్మోహన్ రెడ్డి కూర్చున్న కారే తొక్కించుకుంటా వెళ్ళిన పరిస్థితి చూసాం. నిమ్మకాయని తొక్కించుకున్నట్టు తొక్కించుకుని వెళ్ళిన ఆ డ్రైవర్కి కానీ ఆ కారులో ఉన్న జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, వైవి సుబ్బారెడ్డి, విడదల రజనీ లాంటి వాళ్ళు గమనించి కూడా ఆపకుండా ఆ వ్యక్తిని హాస్పిటల్కి పంపించకుండా వెళ్ళిపోయిన పరిస్థితి చూసాం. ఆ కేసు భాగంగా జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి ఆ వాహనాన్ని సీజ్ చేశారు పోలీసు వారు. ఆ వ్యక్తిని దుర్మార్గంగా దారుణంగా కారుతో తొక్కించి చంపించి ఇంకా సిగ్గు లేకుండా ట్వీట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మానవత్వం ఉన్న మనిషి ఎవడన్నా అలా ఒక మనిషి కారు కింద పడి చనిపోతే గాయాల పాలయ్యి తర్వాత చనిపోయాడు అనుకోండి, గాయాల పాలయ్యి ఉంటే హాస్పిటల్ తీసుకెళ్లకుండా నీ దారిని వెళ్ళిపోతావా? ముళ్ళ పొదలు మనిషిని పడేసి. బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి ఎవడన్నా చేస్తాడా? అంబటి రాంబాబు ప్రతిదానికి డిస్కో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఆ మాత్రం జ్ఞానం ఉండొద్దా? నీ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే కదా, బుద్ధి ఉండొద్దా? వయసు వస్తే సరిపోతుందా? విడదల రజని, ఇక విడదల రజని మొక్కజొన్న పొత్తులు వేయించినప్పుడు చిట్టపట్టలాడుతా పేలినట్టు పేలుతూ ఉంటుంది. ఆ మాత్రం ఉండొద్దు ఆవిడికి? అయ్యో కారు కింద మనిషి పడ్డాడే, నా కారులో నాతో పాటు రాక్షసులు ప్రయాణం చేస్తున్నారే, వాళ్ళకి లేకపోతే నాకన్నా జ్ఞానం ఉండాలి అని దిగి ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు కదా. ఇక వైవి సుబ్బారెడ్డి మన షర్మిల బయట పెట్టింది, ఆయన ఒక ఆడియో క్లిప్ చూపించాడు నాకు వినిపించాడని. ఆ టెన్షన్ ఆయన ఉండి ఆయన మతి భ్రమించినట్టుంది, మాట్లాడలే. చిన్న రాయి కారుకి అడ్డం పడితేనే కారు ముందుకు వెళ్ళదు, లేచి కొట్టుకుంటుంది. అట్లాంటిది ఒక మనిషి తల మీద కారు ఎక్కించారంటే, ఎక్కాక కూడా మీకు సోయి లేదంటే మీరు మనుషులా? తక్షణం మిమ్మల్ని అందరిని అరెస్ట్ చేయొద్దు. వెళ్ళేటప్పుడు చేసిన దుర్మార్గాన్ని వచ్చేటప్పుడు జరిగింది అంటూ సానుభూతి తెలిపాడు జగన్మోహన్ రెడ్డి. పచ్చి అబద్ధాలు ఆడతాడు, నోరు తెరిస్తే జగన్ రెడ్డి అనే అబద్ధాలే. ఒక్కటి నిజం మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. ఎవడో బెట్టింగ్ గాడు అప్పుల పాలయ్యి ప్రజలను ముంచేసి అప్పులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటే అతని విగ్రహాన్ని ఆవిష్కరించడానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి సంవత్సరం తర్వాత వెళ్ళి మూడు నిండు ప్రాణాలని బలి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అన్యం పుణ్యం ఎరగని అమాయకులు ముగ్గురు జగన్మోహన్ రెడ్డి వికృత రాజకీయ క్రీడకి అన్యాయంగా ముగ్గురు బలి అయిపోయారు. ఆ ముగ్గురిని పలకరించిన పాపం లేదు, ఆదుకున్న పరిస్థితి లేదు, ఆదుకునే పరిస్థితి కూడా కనపడదు. ఆ కాస్తో కూస్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే నాయకులు, కార్యకర్తలు ఈ సంఘటన దృష్టిలో పెట్టుకుని ఆలోచించుకోవాలి. మీకు మీరు మీ తోటి వాళ్ళు ముగ్గురు చనిపోతేనే పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి, మీకు కూడా ఆ పరిస్థితి వస్తే ఏంటో ఊహించుకోండి. రప్ప రప్ప డైలాగులు వింటాక బాగుంటాయి, కర్రలు తిప్పటాలు, గొడ్డలు తిప్పటాలు స్క్రీన్ మీద చూసుకుంటాక బాగుంటాయి. నిజ జీవితంలో వచ్చేటప్పటికి రప్ప రప్ప అవుతుంది మీకు ఒక్కొక్కడికి. అన్నీ దృష్టిలో పెట్టుకుని మీ భవిష్యత్తు కోసం, మీ కుటుంబాల కోసం మంచి కార్యక్రమాలు చేసేవాడు వెనకాల తప్పులేదు, కానీ దోపిడీదారుల వెనకాల, కుట్రదారుల వెనకాల, దుర్మార్గుల వెనకాల వెళితే మీ జీవితాలు రప్ప రప్ప అవుతాయి. మంత్రివర్గ సమావేశం అనంతరం సచివాలయంలో తన ఛాంబర్లో తనను కలవడానికి వచ్చిన 150 మంది సామాన్యులను కలిశారు మంత్రి లోకేష్. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా లోకేష్ ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ప్రజా దర్బార్ పేరిట సుమారుగా 65 రోజులు ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. గంట సమయం ఉన్నా, అర్ధగంట సమయం ఉన్నా సామాన్య ప్రజలను కలిసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఆయన. ఆ 150 మంది నిన్న అర్జీలు ఇచ్చారు. ప్రతి అర్జీని పరిశీలించి న్యాయం చేస్తారని వారికి హామీ ఇచ్చి పంపించారు. ఆ అర్జీలు ఇచ్చిన వాళ్ళు కూడా ఆ సమస్య తేలడానికి కొంత సమయం పట్టినా మా కష్టాలు మా బాధలు నాయకుడు విన్నాడన్న తృప్తితో, సంతోషంతో వెనుదిరిగి వెళ్ళారు. చాలా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. చట్ట ప్రకారం సమస్యల పరిష్కారం కావాల్సింది కొంత లేట్ అయితే అవ్వచ్చు, కానీ పరిష్కారం అవుతుంది. అది నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉంటే ఏ నాయకుడైనా అలా చేస్తాడు. గత పాలనలో దోచుకునే నాయకులను చూసాం, పరదాలు కట్టుకు తిరిగిన నాయకులను చూసాం, బ్యారికేడ్లు పెట్టుకుని చూసాం, పైన హెలికాప్టర్లు వెళ్తా కూడా కింద ట్రాఫిక్ జామ్ చేసి చెట్లు నరికిచ్చిన సైకిల్ను చూసాం. ఇవాళ పాలన చూస్తున్నాం. టెన్నిస్ ప్లేయర్ సాకేత్కు గ్రూప్ 1 పోస్ట్ ఇచ్చి అభినందించారు మంత్రి లోకేష్. ఆర్చరీ క్రీడాకారులను అభినందించారు శాప్ చైర్మన్ రవినాయుడు. TDP తోనే బీసీల ఆత్మగౌరవం పెంపు అన్నారు మంత్రి సవిత. TDP పార్టీనే బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిందే TDP పార్టీ. ఆ TDP పార్టీకి ఎప్పుడు ఎల్లప్పుడూ ఆ ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల గౌరవం ఉంటుంది. వారికి కూడా TDP తమ సొంతదన్న ప్రేమాభిమానాలు ఉంటాయి. TDP పార్టీ ఆవిర్భావం తర్వాత రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం జరిగిందంటే, కార్యక్రమాలు జరిగినాయి అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే, తెలుగుదేశం పార్టీ పాలనలోనే. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కబుర్లు చెప్పి వాళ్ళని వాడుకున్నారు తప్ప, ఓటు బ్యాంక్గా మలుచుకున్నారు తప్ప ఆ వర్గాలకు వాళ్ళు చేసింది కించిత్ సాయం కూడా లేదు. ఆలోచించుకుని తరచి చూసుకుంటే, వెనక్కు చూసుకుంటే ఆ తండ్రి కొడుకులు ఎన్ని అబద్ధాలు చెప్పారో ఆ వర్గాలకు ఏం చేశారో అర్థమవుతుంది. భవన నిర్మాణ కార్మికుల కోసం భవన నిర్మాణ అనుమతుల్ని సరళతరం చేశారు ముఖ్యమంత్రి chandrababu naidu. రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మీద ప్రజల దృష్టి మళ్లించేందుకు వికృత రాక్షస రాజకీయ క్రీడ ఆడుతున్నాడని మండిపడ్డారు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. ఆ అమాయకుల ముగ్గురు చావుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డే కారణమంటూ మండిపడ్డారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. దొంగ అగ్రిమెంట్లతో కానిస్టేబుల్ దందా. నగరి మాజీ ఎమ్మెల్యే రోజా అభిమాని, రోజా అనుచరుడు నగరిలో దొంగ అగ్రిమెంట్లతో మా కుటుంబాన్ని పీక్కు తింటున్నాడంటూ ఆరోపించారు. మాజీ వైసీపీ ఎమ్మెల్యే రోజా అండతో వైసీపీకి అనుకూలంగా ఉన్న మునికుమార్ అనే కానిస్టేబుల్ తమ పొలాన్ని వారికి నచ్చిన రేటుకు అమ్మలేదని దొంగ అగ్రిమెంట్ సృష్టించి తమను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నిన్న విజయవాడలో జరిగిన ప్రజా దర్బారులో మొత్తుకున్నారు వాళ్ళు. రోజా మాట్లాడితే చిందులేస్తూ ఉంటుంది, నిప్పు తొక్కిన కోతిలాగా. దీనికి సమాధానం చెప్పండి రోజారెడ్డి గారు. రాజకీయాలకు జగన్ అనర్హుడంటూ జగన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేయాలంటూ తీవ్రంగా మండిపడ్డారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. జగన్మోహన్ రెడ్డిపై మరో కేసు నమోదు. కేసు అంటే భయపడు అంటే భయపడతాడు ఎవడన్నా. ఉన్న 40-50 కేసులు ఇది ఒక కేసు అవుతుంది అనుకుంటాడు, అంతకంటే ఏముంది. జగన్మోహన్ రెడ్డి కేసులు కొత్త, కోర్టులు కొత్త, వాయిదాలు ఎత్తడం కొత్త. ఆ మధ్య మిర్చి రైతులకు ఓదార్పు అంటూ బయలుదేరి అక్కడ ఏ మిర్చి రైతు వీళ్ళు అడగల, వీళ్ళే ఒక కార్యక్రమం సృష్టించుకున్నారు. కొన్ని ఎల్నాళ్ళు ఏమన్నా సక్రమంగా పలకరించి వచ్చేసారా? అది లేదు. గందరగోళ వాతావరణం అక్కడ. 14 టిక్కీల మిర్చిని దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయారు. ఆ రోజు అనుమతి ఇవ్వకుండా, పోలీసులు అనుమతించకపోయినా ఆ యార్డులకు నానా హంగామా చేసి ఆ టిక్కీలు ఎత్తుకుపోయిన తర్వాత పోలీసులు ఆ రోజు కేసు నమోదు చేశారు. ఇప్పుడు 41A నోటీసులు ఇచ్చారు అందరికీ.